Lyricist Suresh Banisetti గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా కల్ట్ బ్లాక్ బస్టర్ మన సాయి రాజేష్ గారికి, ఆ, అలాగే పివిఎన్ఎస్ సురేష్ గారికి హార్టీ కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. ఈ సినిమాలో మొత్తం seven songs, two bit songs ఉంటే అందులో five songs two bit songs రాసే అవకాశం సాయి రాజేష్ గారు నాకు ఇచ్చారు. అయితే ఎక్కడో ఆ, ప్రతి ఆ, దానికి ఏదో ఒక అవార్డు వస్తూనే ఉంది, వస్తూనే ఉంది, వస్తూనే ఉంది. ఆ ప్రతి దానికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతూనే ఉన్నాను. అరే మనం రాసిన దానికి కూడా ఏమన్నా ఎక్కడన్నా ఒకటన్నా వస్తే బాగున్ను అని చాలా ఆ, అనుకునే ఉన్నాండి. బట్ సరే, మనం రాసిన దానికి నాకు రాకపోయినా అట్లీస్ట్ నా పాటకైనా వస్తే బాగున్ను అని చాలా గట్టిగా కోరుకున్నాను. ఆ, మనం ఒకటి గట్టిగా కోరుకుంటే యూనివర్స్ అనేది దానికి హెల్ప్ చేస్తుంది అనేది నేను నమ్ముతాను. సో ఆ హెల్ప్ ఇప్పుడు నేను రాసిన దానికి పివిఎన్ఎస్ రోహిత్కి వచ్చిందనేది నేను నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. So I'm very happy. అలాగే నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన సాయి రాజేష్ గారికి, ఎస్కేఎన్ గారికి, అలాగే మా మ్యూజిక్ డైరెక్టర్ విజయ్ బుల్గానిన్కి చాలా స్పెషల్ thanks చెప్పుకుంటున్నాను. అసలు ఎన్ని thanks చెప్పినా చాలా తక్కువే, ఎందుకంటే నేషనల్ అవార్డు అనేది మామూలు కాదు. అది చిన్న స్థాయి నుంచి చాలా అక్కడ వరకు వెళ్ళాలంటే అసలు చాలా కష్టాలు పడాల్సి వస్తుంది. అట్లాంటిది సాయి రాజేష్ గారికి అసలు అవార్డ్సే ఆయన వెతుక్కుంటూ వెళ్తున్నాయేమో అని నాకు అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆయన జస్ట్ ఇంకొక ఆస్కార్ తప్ప అన్నీ తీసుకున్నారేమో నాకు అనిపిస్తుంది. సో ఆయన తలుచుకుంటే దానికి కూడా ఏదో ఒక టైంలో అది అవుతుందేమో అని నాకు గట్టి నమ్మకం కలుగుతుంది. ఆ, చాలా thanks to all media, special thanks to media.
Thank you అండి, Thank you అండి, thank you so much.
Sravanthi గారు, మీకు కూడా thanks అండి.